Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ ఇరవై ఐదవ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ నుండి విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు విచ్చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్పై సాధించిన విజయాన్ని స్మరించుకోవడానికి ప్రతి ఏడాది జూలై ఇరవై ఆరో తేదీన కార్గిల్ విజయ్ దివస్ని జరుపుకుంటూ ఉంటారు. అయితే మన జాతి గౌరవం కోసం పోరాడిన అమరవీరులకు ఘన నివాళులు అర్పిస్తూ కార్గిల్ విజయ్ దివస్ భారతదేశం అంతటా జరుపుకుంటారు. మన సైనికుల యొక్క త్యాగాలకు ఫలితంగా ఈ దివస్ కార్యక్రమం జరుపుకుంటారు. ఈ యుద్ధంలో దాదాపు రెండు లక్షల సైనికులు రంగంలో దిగారు. ప్రమాదకరమైన భూభాగం, విపరీతమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ, పద్దెనిమిది వేల అడుగులు మించిన ఎత్తులో ఉన్నప్పటికీ భారత బలగాలు ఆక్రమిత భూభాగాన్ని అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని పాకిస్తాన్పై విజయం సాధించాయి. దానికి చిహ్నంగా ప్రతి ఏడాది జూలై ఇరవై ఆరో తేదీన కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో గేదెల స్వరూపు, అగ్గాల హనుమంతరావు, కొండబాబు మాస్టారు, కర్రి రామకృష్ణ, బొడ్డేడ శేషగిరిరావు, లెక్కల నాయుడు, మాజీ కౌన్సిలర్ కేవి ప్రభాకర్రావు, మాజీ సైనికులు, నారాయణ విద్యార్థులు, చైతన్య విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. కార్గిల్ అమరవీరులకు అంటాం, జోహార్ జోహార్ చెప్పాలి. కార్గిల్ అమరవీరులకు జోహార్, కార్గిల్ అమరవీరులకు జోహార్, కార్గిల్ అమరవీరులకు.
ఐదు వందల ముప్పై రెండు మంది జవాన్లు అమరులయ్యారు. అదేవిధంగా పదిహేను వందల మంది మన యొక్క భారత జవాన్లందరూ కూడా తీవ్ర గాయాలు పొందున్నారు. ఆ యొక్క యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన కొంతమంది జవాన్లు కూడా మన ముందున్నారు. ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఆ యొక్క కార్గిల్ అమర వీరుల గురించి తెలియాలనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు విద్యార్థులందరినీ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఈ కార్గిల్ విజయ్ ర్యాలీ అనేది ఒక దేశంలో అన్ని చోట్ల నిర్వహించాలి.
ఆర్మీలో, భారతదేశంలో ఎప్పుడు కూడా ఆర్మీలో మీకు రోజు యుద్ధం జరుగుతుంది. కానీ ఆ యుద్ధాన్ని ఎవరు కూడా బయటికి చెప్పరు. ఎందుకంటే వాళ్ళ యొక్క మనోబలాన్ని దెబ్బతీయకుండా ఉండటానికి రోజు కూడా ఎప్పటికప్పుడు ఫైరింగ్ అవుతుంది, ఎప్పటికప్పుడు మనుషులు ఇది అవుతూ ఉంటారు, ఎప్పటికప్పుడు మనం మనుషుల్ని ప్రోత్సహిస్తూ ఉంటాము, ఆ ముందుకెళ్ళి మన దేశాన్ని కాపాడుతూ ఉంటారు ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా. మనం ఈ రోజు ఇక్కడ హ్యాపీగా చదువుకొని అమ్మా నాన్నతో హ్యాపీగా ఉన్నాము, లేదంటే మన పోతారని చెప్పేసి వాళ్ళ ప్రాణాలని ఈ దేశం కోసం దారిపోశారు. అలాంటి రోజు ఆ యొక్క రాత్రి, ఇప్పుడు మనకి ఈ రోజు డేట్ ఎంత? జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరుకి యుద్ధం కొనసాగుతూ ఉంది. ఇరవై ఆరుని ఆ యొక్క పర్వతాలను పట్టుకున్నారు మనోళ్ళు. అప్పటికి చాలామంది చనిపోయారు, వాళ్ళు చనిపోయారు, మనం చనిపోయాం.
వాళ్ళందరూ అక్కడ బార్డర్స్లో అంత కష్టపడి తన విధులు నిర్వహిస్తుంటేనే ఇక్కడ మనందరం కూడా దేశంలో మన మన కార్యకలాపాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేస్తున్నారు, విద్యార్థులు చదువుకుంటున్నారు, తల్లిదండ్రులు పిల్లలు తయారు చేసి స్కూలుకు పంపుతారు. ఇదంతా ప్రశాంతంగా ఎందుకు జరుగుతుందంటే అక్కడ బార్డర్స్లో ఉన్నటువంటి మన సైనికులు అక్కడ కఠినమైన పరిస్థితుల్లో కూడా దేశాన్ని కాపాడడానికి చేస్తున్నటువంటి చేస్తున్నారు కాబట్టే మనందరం కూడా ఇక్కడ దేశంలో ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. అటువంటి పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు పాకిస్తాన్కి స్నేహ అంది స్నేహహస్తం అందించి వాజ్పేయి గారే స్వయంగా బస్సు యాత్ర చేశారు. ముషారఫ్ గారు వాజ్పేయి గారిని ఆలింగనం చేసుకొని స్వాగతం ఉన్నాయి. మరో పక్క సైనికులు ఆ యొక్క కార్గిల్ ప్రాంతంలో మన యొక్క ప్రాంతాల్లోకి ఆక్రమించుకోవడానికి మారు వేషాలు వేసుకొని వారు యుద్ధానికి దొంగచాటు యుద్ధం, డైరెక్ట్గా యుద్ధం కాదు, ఆ రకంగా ప్రయత్నం చేశారు. ఆ విషయాన్ని మన యొక్క పౌరులు గ్రహించి మన సైన్యానికి అందజేయడం చాలా దారుణమైనటువంటి విషయం అది. వాళ్ళు కొండల మీద ఉన్నారు, మన సైనికులు కొండల కింద ఉన్నారు. కొండ మీద ఉన్న వాడికి చాలా సులువుగా కింద వాళ్ళు కనిపిస్తారు, ఫైర్ చేస్తే ఎదురుకుండా చనిపోతూ ఉంటారు. మనం కింద నుంచి ఫైర్ చేయాలి వాళ్ళకి, వాళ్ళ మీదకి ఎక్కి కొండల మీదకి వచ్చారు. కింద నుంచి మన వాళ్ళు చాలా కఠినమైన యుద్ధం చేశారు. మరి ఆ యుద్ధంలో అనేక మంది అసువులు బాసారు. సుమారు ఐదు వందల మంది పైన మన యొక్క సైనికులు చనిపోవడం జరిగింది. కొన్ని వందల మంది.
మాతరం మాతరం.